Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మహిళల కోసం అయితే కనుక మన డిసెంబర్ ఒకటో తారీఖు అయితే కనుక మంచి అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చాడనమాట. ఈ ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు అయితే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన టచ్ చేసినట్టు అయితే కనుక ఆల్ అనే బటన్ వస్తుంది. దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్టు అయితే కనుక మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే కనుక వివరాలన్నీ అయితే కనుక మనమైతే తెలుసుకున్నాము. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మహిళల కోసం అయితే కనుక మన సీఎం మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక వాళ్ళకి వచ్చేసి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనము దానికి కావాల్సిన దరఖాస్తులు ఏమేమి కావాలో ఇప్పుడైతే కనుక మనమైతే కనుక మనమైతే కనుక ఇప్పుడైతే కనుక తెలుసుకున్నాం అనమాట. దీనికి ఆడబిడ్డ నిధి కింద పథకం అయితే కనుక అతి తొందరలో అనేది మన ముందుకైతే కనుక తీసుకొస్తున్నాడు అనమాట. మన ఏపీ రాష్ట్రంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు నిండింటాయో ఈ పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్ళకి ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ లేడీస్ అనేది ఆ అంతమంది మహిళలకు వచ్చేసి ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలకి పదహైదు వందల రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అయితే కనుక అమలు చేయబోతున్నాడు అనమాట.
స్పూన్ తెచ్చినావా?
ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక మీ అకౌంట్లోకి అయితే కనుక అతి తొందరలో అనేది అమలు చేయబోతున్నాడు.
కవర్లో ఆ కవర్లో ఉన్నాయి. ఎక్కడ అక్కడ దాన్ని టెస్ట్ చేద్దాం.
కాబట్టి దీనికి కావాల్సిన దరఖాస్తులు ఏంటంటే మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ బుక్, మీ బ్యాంక్ అకౌంట్ బుక్, ఏ మీ రేషన్ కార్డు జిరాక్సు, ఇవన్నీ కావాల్సిన దరఖాస్తులన్నీ మీ ఊర్లో గ్రామ సచివాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు అతి తొందరలో అనేది మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ అంతమంది మహిళలకి పద్దెనిమిది ఏళ్ళ నుండి ఎవరికైతే పద్దెనిమిది ఏళ్ళు ఏంటాయో వాళ్ళకి మాత్రానికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు అయితే కనుక ఈ పథకం అనేది అందరు వాళ్ళకైతే కనుక ఆటి వరకు అయితే కనుక వర్తిస్తుంది అనమాట.
పని చేద్దాం. ఇప్పుడు పనికిరాదు.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకందరికీ అనేది ఈ పథకం అనేది వర్తిస్తుంది. కంపల్సరీ అనేది ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ ఎత్తుకొని మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అతి తొందరలో అనేది ఎంతో సమయం అనేది లేదనమాట. ఇంకా కొద్ది రోజులు మాత్రానికే అనేది ఉందన్నమాట.
విషంభవం, దురద, దద్దుర్లు మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటి చర్మ సమస్యల నుండి రక్షణ మరియు చికిత్స కోసం ఉపయోగిస్తారు.
ఒక వారం రోజులు మాత్రానికి అనేది ఉందన్నమాట. ఈ వారం రోజులు లోపలైతే కన్నా ఎవరైతే కన్నా మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకున్నట్టు అయితే కన్నా ఖచ్చితంగా అనేది ప్రతి నెల అనేది ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అనేది మీ ఖాతాల్లోకి కంపల్సరీ అనేది ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు అనమాట.
ఇది కేవలం మెడికల్ కోసం. చర్మంపై చికాకు, వాపు మరియు ఎరుపు రుగ్మతలు సాధారణం. దురద మరియు పుండ్ల నుండి ఉపశమనం అందించడానికి ఉపయోగపడుతుంది. మొటిమలు నియంత్రించడానికి కూడా ఉపయోగించవచ్చు. ఓకేనా? అదే
ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలన్నీ ప్రతి ఒక్క పథకం అనేది అమలు చేసేవాడు అమలు చేస్తున్నాడు అనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా రైతులకు సంబంధించి ఇప్పుడు రెండు విడతలు అయితే కన్నా వాళ్ళ ఖాతాల్లోకి అయితే అమలు చేశాడు. కాబట్టి ఈ ఆడబిడ్డ నిధి కింద పథకం అయితే కన్నా మీ ఖాతాల్లోకి అనేది అతి తొందరలో అనేది అమలు చేయబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్లై చేసుకున్నట్టు అవుతేనే మీ ఖాతాల్లోకి అనేది వస్తాయన్నమాట. మీరు అప్లై చేసుకున్న తర్వాత కూడా ఏం చేయాలంటే ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంటు ఏ అకౌంట్ అయితే కన్నా మీరైతే కన్నా మీరు అప్లై చేసుకునేటప్పుడు అయితే కన్నా ఇచ్చింటారో అదే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది ఉండాదా లేదా అనేది ఒకసారి అనేది చూసుకోవాలన్నమాట.
డాడీ, వాడు సంకకాడ ఉంది.
అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్న మహిళలు అయితే కన్నా ప్రతి ఒక్క మహిళలకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపల ఎవరికైతే ఉంటాయో ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్లై అనేది చేసుకోండి. మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకున్నట్టయితే కనుక ఒక్కసారి అప్లై చేసుకుంటే ప్రతి నెల అనేది మీ ఖాతాల్లోకి పదహైదు వందల రూపాయల చొప్పున అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట. అమలు చేసు అప్లై చేసుకున్న తర్వాత మీ మీరు ఆ బ్యాంక్ అకౌంట్ అయితే కనుక ఇచ్చింటారో అదే బ్రాంచ్లోకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా, ఎంపీసీ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి అనేది చెక్ చేసుకోండి. ఎంపీసీ లింక్ అయిపోయిన తర్వాత ఈకేవైసీ అనేది మీ ఊర్లో మీసేవ సెంటర్ దగ్గర ఎక్కడైనా మీసేవ సెంటర్ అనేది ఉంటే కనుక అక్కడికి వెళ్ళి మీరు మీ బ్యాంక్ అకౌంట్ మీ బ్యాంక్ అకౌంటు మీ ఆధార్ కార్డు జిరాక్స్ అనేది ఎత్తుకొని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నా ఈకేవైసీ చేసుకుని ఇవన్నీ చేసుకుని కావాల్సిన దరఖాస్తులు అన్నీ చేసుకుంటేనే మీకు ప్రతి నెల అనేది మీ ఖాతాల్లో ఒకటో తారీఖు అయితే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు అయితే కనుక మీ ఖాతాల్లోకి అనేది పదహైదు వందల రూపాయలు అయితే కనుక వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే అప్డేటు. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కొని మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ సింబల్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీ ముందుకు అనేది మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది తెలుసుకోవచ్చు అనమాట. కంపల్సరీ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. బ్లాక్ కలర్ సిమ్ బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది ఆ సిమ్మల్ వచ్చేసి, దానిపైన టచ్ చేస్తే చాలు అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీకైతే కానీ మీ ముందుకైతే కానీ ఇంకా మంచి మంచి వీడియోలు అయితే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి పథకమైనా సరే మీ ముందుకు అనేది వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా చాలా మీరు నేనైతే కనుక ఫస్ట్ టైం అయితే కనుక ఛానల్ పెట్టాను అనమాట. ప్రతి ఒక్కరు కానీ సపోర్ట్ చేస్తారు, మన ఛానల్ని అయితే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటారనమాట. ప్లీజ్ అని లైక్ చేయండి. లైక్ అనే సింబల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. దానిపైన టచ్ చేస్తే చాలన్నమాట. మన వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కనుక చాలా విలువైందనమాట.
ఒక లైక్ మాత్రానికి లైక్, సబ్స్క్రైబర్ అనేది కంపల్సరీ అనేది చేయండి. ఇంకా ఈ వీడియో అనేది మీ బంధుమిత్రులకు కొని షేర్ చేయండి అన్నమాట. వాళ్ళకు కొని ఈ ఇన్ఫర్మేషన్ అనేది అతి తొందరలో అనేది తెలుసుకొని వాళ్ళు కొని అప్లై అనేది చేసుకుంటారన్నమాట. ఇంక వారం రోజులు మాత్రానికే ఉంది కాబట్టి ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మన ముందుకైతే తీసుకొస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కరూ అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి.